స్థానిక జగన్నాథపురం 17వ డివిజన్లో జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి బడి వెంకటకృష్ణ జన్మదిన వేడుకల్లో తోట సుధీర్ ముఖ్య అతిథిగా పాల్గొని ఉచిత వైద్య మెగా శిబిరాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక సేవ, ప్రజాసేవ సిద్ధాంత లక్ష్యాలతో ముందుకు సాగుతున్న జనసేన పార్టీకి బడి వెంకటకృష్ణ లాంటి నిస్వార్థ సేవలు అందించే నాయకులు కలిగి ఉండడం పార్టీకి మరింత ఉన్నతమైన కీర్తిని సంపాదించి పెడుతుందని వారు తెలిపారు. ప్రతి పుట్టినరోజు పండుగకు ఏదో ఒక రకమైన ప్రజలకు ఉపయోగపడే విధముగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ జన్మదిన వేడుకలో నగరంలో సుప్రసిద్ధి ఆసుపత్రులకు సంబంధించిన వైద్యులు బృందం ఉచితంగా పేదలకు అన్ని రకాల ఆరోగ్యకరమైన పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేయడం జరిగిందని చైర్మన్ సుధీర్ పేర్కొన్నారు. అలాగే ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు Vanamadi Umashankar, super Bazaar chairman Prasangi Adinarayana cake cut చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అన్న ఒకసారి ఫోటో. రాజుని ఎలా చూడండి ఒకసారి. రాజుని ఎలా చూడనా?
అందరికీ నమస్కారం.
వెనక్కి కొంచెం వేలు తెస్తావా అసలు?
ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు అందరూ కూడా, మన ఎమ్మెల్సీ గారు కర్రి పద్మశ్రీ గారు, అలాగే ఈరోజు మాకు ఈ హెల్త్ క్యాంపు సహకరించినటువంటి మన డాక్టర్ చిట్ల కిరణ్ గారికి, అలాగే వచ్చేసిన పెద్దలు ప్రతి ఒక్కరు కూడా నాకు నమస్కారములు.
కొంచెం వెనక్కి.
మరి నేను ప్రతి జన్మదినానికి కూడా హెల్త్ క్యాంపులు నెక్స్ట్ రక్తదాన శిబిరాలు నిర్వహించాను, గతంలో నిర్వహించాను. అలాగే ప్రతి జన్మదినం నిర్వహిస్తున్నాను. అలాగే నా జన్మదినమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని కూడా నేను సేవా కార్యక్రమం చేస్తూ వెళ్తున్నాను. అయితే
కొంచెం లోగో తిప్పరా.
మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, మీకు బర్త్డేలు చేసుకున్నప్పుడు మీరు అనవసరం డబ్బు వృధా చేసి బాణాసంచా ఒకరు ఒకరు దానికి డబ్బులు ఖర్చు పెట్టి వేస్ట్ చేయకుండా ఇటు సేవా కార్యక్రమం చేసి 10 మందికి ఉపయోగపడమని మా నాయకుడు చూపిన దారిలో నేను ప్రయాణిస్తున్నాను. అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు నేను భవిష్యత్తులో చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
ముందుగా కాకినాడ పట్టణ ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అంటే కొంతమంది మిస్ అయ్యారు, చెప్పడానికి అవ్వలేదు. సో అందరికీ కూడా ఈ రోజు నా తరపు నుంచి ఉగాది పండుగ శుభాకాంక్షలు. మరి మనకందరికీ తెలిసిందే, మానవ సేవే మాధవ సేవ.
ఆ ఫ్యాన్ సౌండ్లో ఏమీ రాదు. ఒక్క నిమిషం కట్టేస్తే బాగుండు.
Service to mankind is service to God అన్నారు పెద్దలు.
ఆ ఫ్యాన్ తిప్పు.
మరి ఇది దీన్ని ఉద్దేశించి ప్రతి ఒక్కరిలో కూడా ఎంతో కొంత మానవతా భావం కలిగి ఉంటారు. అది కూడా దేవుడు మనల్ని ఎంచుకుంటాడు అంటే సర్వీస్ చేయడానికి అని చెప్పి. అలాగే ఇది ఒక చిరస్మరణీయంగా మిగలాలి అంటే మనం ఏ రోజైతే పుడతామో ఆ రోజు ఆ భగవంతుడి దయతో మనకు ఒక మంచి జీవితం దొరికింది అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు ఒక సర్వీస్ అంటూ చేస్తే ఎంతో మనకి పుణ్యం దొరుకుతుంది. ఎందుకంటే మనలో ఏంటంటే ఎప్పుడూ కూడా తీసుకోవడం తీసుకోవడం అలవాటే ఉంటుంది. ఏ రోజైతే మనం ఇవ్వడం మొదలు పెడతామో మనకు ఆ రోజు తెలిసిన నిజమైన హ్యాపీనెస్ ఎక్కడున్నది అని చెప్పేసి. అంటే happiness lies in giving more అనమాట, not in taking. అంటే తీసుకోవడంలో ఆనందం కంటే ఇవ్వడంలో ఆనందం చాలా ఎక్కువ ఉంటుంది, అది సర్వీస్ చేయడంలో. సో అందరూ కూడా ఈ దృక్పథంతో నడుస్తూ, అలాగే ఈరోజు బడే కృష్ణ గారు పుట్టినరోజు, మన ఆయన జన్మదినం పురస్కరించుకొని ఇంత మంచి సర్వీస్ క్యాంప్ని కండక్ట్ చేసినందుకు ముందుగా ఆయనకి శుభాకాంక్షలు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఏంటంటే అందరికీ కూడా సొసైటీకి ఒక ఇన్స్పిరేషన్. అంటే మనం మంచి చెయ్యొచ్చు, మనం ఎంతవరకు పెట్టగలం అంతవరకు పెట్టి, ఎందుకంటే every small service also counts. మనం చేసిన ప్రతి పని కూడా కౌంట్ అవుతుంది, ప్రతి సర్వీస్ కూడా కౌంట్ అవుతుంది. ఏంటంటే దేవుడు అన్నాడు ఎక్కడ ఉంటాడు, మనలోనే ఉంటాడు, మనం చేసిన సర్వీస్లోనే ఉంటారు. సో ఇలాంటి పుట్టినరోజులు బడే కృష్ణ గారి మరి ఎన్నో చేసుకొని సర్వీస్ కార్యక్రమాలు చేయాలని చెప్పి, అలాగే ఈయన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండి అందరితోని కూడా మంచి పనులు చేయించి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ రోజున మన కాకినాడ జగన్నాథపురంలో 17వ వార్డులో
ఈలోగా రావట్లేదు. యువతలకు మార్చు.
బడే కృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ని ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని పెట్టడం జరిగింది. ఆయన మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి. ఎప్పుడూ కూడా ఆయన పుట్టినరోజు నాడు ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని చేపడతారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం నాకు తెలుసుండగా ఆయన మెడికల్ క్యాంప్ని అత్యద్భుతంగా పెడుతుంటారు. ఎందుకంటే ఆయన ఉద్దేశం ఇక్కడ ఈ వార్డులో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని ఈ కార్యక్రమం పెట్టడం చాలా అభినందనీయం.
ఈరోజు నేను వచ్చాను, చూశాను ఇక్కడ మెడికల్ క్యాంపు. ఓ పక్కనే జనరల్ ఫిజిషియన్స్ మొత్తం బాడీ చెకప్ అంతా చేస్తున్నారు. ఓ పక్కనే కంటి శిబిరాన్ని ఏర్పరిచారు. నేను కూడా అందులో భాగంగా ఆయన పెట్టినటువంటి ఆశయానికి నేను కూడా ముగ్ధుణ్ణై నేను కూడా కంటి పరీక్ష చేయించుకోవడం జరిగింది. అంటే మనందరం కూడా ఆయన యొక్క చేసే కార్యక్రమాన్ని అభినందించి రాబో రోజుల్లో అన్ని వార్డుల్లో కూడా బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఏ ఇంట్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా ఇటువంటి సేవా కార్యక్రమాలని పెట్టమని నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ఉగాది మరుసటి రోజే రంజాన్ రావటం కూడా మనకి చాలా శుభసూచకం. ఎందుకంటే ఓ పక్క హిందూ సోదరులకు, ఓ పక్క ముస్లిం సోదరులకు వరుస పండగలు రావటం ఈ సంవత్సరం చాలా, ఈ వసునామ సంవత్సరం చాలా మంచి సంవత్సరంగా భావిస్తున్నాం. ఎందుకంటే సెక్యులరిజంని పోషించే విధంగా, అభినందించే విధంగా ముందుకెళ్ళటానికి ఈ పండగల వరుస పండగలు రావటం చాలా మనందరి యొక్క అదృష్టం. ఇదే స్ఫూర్తితో మనం రాబో రోజుల్లో మనం అన్ని మతస్థులను కలుపుకొని కార్యక్రమాల్లో పాల్గొని ఈ కూటమి ప్రభుత్వాన్ని బలపరిచి రాబో రోజుల్లో కాకినాడ పట్టణాన్ని మంచి ఒక కార్పొరేషన్గా తీర్చిదిద్దాలని మీ అందరికీ పాత్రికేయులకు కూడా నేను విన్నవిస్తున్నాను. కాబట్టి అందరికీ కూడా ఈ ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ బడే కృష్ణ గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇటువంటి కార్యక్రమాలను ఇంకా ముందు ముందు ఎన్నో జరిపించాలని, వారికి కూడా మంచి పదవులు రావాలని, మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పి ఆ భగవంతుని.